షీలా నగర్ టు పోర్ట్ రోడ్ లో ఉన్న దాసరి పైడితల్లమ్మ గుడి వద్ద సెలయేరులో ఈరోజు పోలు పాడ్యమి సందర్భంగా తెల్లవారి మూడు గంటల నుంచి భక్తులు సెలయేరు వద్ద దీపాలు వెలిగించి భక్తిని చాటుకున్నారు. కార్తీక మాసం నెల రోజులు మహిళలు నియమ నిష్టలతో పూజ చేసి ఈరోజు ఆఖరి రోజు పోలు పాడ్యమి రోజున దీపాలు వెలిగించి దాసరి పైడితల్లి అమ్మవారిని దర్శించుకుని పురోహితులకు స్వయంపాకం దానమిచ్చి మొక్కులను తీర్చుకున్నారు. సెలయేరు వద్ద వేలాది మంది భక్తులు కుటుంబ సభ్యులతో ధూప దీపములతో అలంకారప్రాయంగా పూజలు నిర్వహించుకున్నారు.